అంటే నినాదాలు, వాటి వాటిని ఇచ్చినటువంటి వ్యక్తులు. gk కింద తప్పనిసరిగా ప్రశ్న రావడానికి ఆస్కారం ఉంది. చూద్దాం ఒకసారి. ప్రతి కన్నీటి నుండి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యం అని నినదించింది ఎవరు అని అంటే ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతానని అన్నది ఎవరు? ఆన్సర్ బాలగంగాధర్ తిలక్. భారతదేశం భారతీయుల కోసమే అని నినదించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ దయానంద సరస్వతి. జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ప్రత్యక్ష చర్య నినాదం ఇచ్చిన వ్యక్తి ఎవరు? మహమ్మద్ అలీ జిన్నా. ఇది పాకిస్తాన్ ఏర్పాటు కోసం జరిగింది. నినాదాన్ని ఇచ్చినవారు. ముందుకు సాగండి అనేటువంటి నినాదాన్ని ఇచ్చింది madam Bhikaji Cama. Do or die, చేయండి లేదా చావండి అనే నినాదాన్ని ఇచ్చిన వారు Mahatma Gandhi. Divide and quit Mohammad Ali Jinnah. Inquilab Zindabad అనే నినాదాన్ని ఇచ్చిన వారు భగత్ సింగ్. చలో ఢిల్లీ జై హింద్ అనేటువంటి నినాదాన్ని ఇచ్చిన వారు సుభాష్ చంద్రబోస్. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని తెస్తాను అని నినాదాన్ని ఇచ్చిన వారు సుభాష్ చంద్రబోస్. ఇది ఎనిమిది dsc లో gk ప్రశ్నగా వచ్చింది. ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమి లేకుండా, అనుమానం ఏమి లేకుండా మేమందరం అన్నదమ్ములం అని నినదించింది ఎవరు? విడి సావర్కర్. గరీబీ హటావో అని నినాదాన్ని ఇచ్చిన వారు ఇందిరాగాంధీ. జై విజ్ఞాన్ అనే నినాదాన్ని ఇచ్చిన వారు అటల్ బిహారీ వాజ్పేయి. మేక్ ఇన్ ఇండియా అని నినదించిన వారు ఎవరు? నరేంద్ర మోడీ. వేదాలకు మరలండి అని నినాదాన్ని ఇచ్చిన వారు స్వామి దయానంద సరస్వతి. దేశ్ బచావో దేశ్ బనావో అని నినాదాన్ని ఇచ్చిన వారు పివి నరసింహారావు. సత్యం అహింసే నాకు దేవుళ్ళు అని పలికిన వారు మహాత్మా గాంధీ. రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు అని నినదించిన వారు అరవింద ఘోష్. కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేమని నినాదాన్ని ఇచ్చిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళలాంటి వారు అని నినాదాన్ని ఇచ్చిన వారు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ప్రజలే ప్రభువులు అని అన్నది లోక్ సత్తా. పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘనిద్ర పోనివ్వండి అని నినాదాన్ని ఇచ్చిన వారు మోతీలాల్ నెహ్రూ. ఈయన జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ తండ్రి. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయన దేవునిగా అంగీకరించను అని అన్నది బాలగంగాధర్ తిలక్. అవసరమైతే చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అని పలికినవారు కందుకూరి వీరేశలింగం పంతులు. బ్రిటిషర్ల పింఛను పొందుతున్న రాజులు నవాబుల జాబితాలో బతకడం కంటే సైనికుడిగా మరణించడమే మేలు అని పలికినవారు టిప్పు సుల్తాన్. ప్రత్యేక రక్షణలు కోరుతున్న ముస్లింలు ఎంత మూర్ఖులో వాటిని ఆమోదించిన హిందువులు అంతకంటే పెద్ద మూర్ఖులు అని నినాదాన్ని ఇచ్చిన వారు అబుల్ కలాం ఆజాద్. చిన్న లక్ష్యాలు నిర్దేశించుకోవడం తప్పు అన్నది ఏపీజే అబ్దుల్ కలాం. కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితమైనది కాదు, ప్రజల ప్రణాళిక చేసింది కాదు అని పలికినది లాలా లజపత్ రాయ్. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని పలికిన వారు లాలా లజపత్ రాయ్. పిచ్చాసుపత్రుల వెలుపల ఉండేవారే పిచ్చివారు మాత్రమే స్వాతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు అని అన్నది Gopalakrishna Gokhale. The Vedas contain all the truth అని పలికిన వారు స్వామి దయానంద సరస్వతి. బ్రిటిష్ సామ్రాజ్య భావన మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైర్యం లేదు అని పలికిన వారు మౌలానా అబుల్ కలాం ఆజాద్. బెంగాల్ విభజన తర్వాతే దేశంలో నిజమైన చైతన్యం పెంపొందింది. బెంగాల్ విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినం అని పలికినవారు మహాత్మా గాంధీ. గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడు జీవించే ఉంటుందని పలికినవారు భోగరాజు పట్టాభి సీతారామయ్య. బిఖారీ హఠావో నినాదాన్ని ఇచ్చిన వారు రాజీవ్ గాంధీ. ఇది పలికినవారు. బోదెను ఛేదిస్తే ఎండిన కొమ్మలు వాటంతట అవే పడిపోతాయి అన్నది మొదటి బాజీరావు. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం అన్నది బళ్ళారి రాఘవ. మరణిస్తే నా దేహాన్ని మరణించనివ్వండి, నా దేశాన్ని మాత్రం మరణించనివ్వకండి అని పలికింది చెంగిజ్ ఖాన్. అంతర్జాతీయంగా కూడా కొంతమంది ఇచ్చినటువంటి నినాదాలు చూద్దాం. ఇది మన అయినా నిద్రావస్థలో ఉన్న పెనుభూతం, దానికి మెలకువ వచ్చిన నాడు ప్రపంచంపై పాశ్చాత్య దేశాల పెత్తనం అంతమవుతుంది అని పలికిన వారు నెపోలియన్ బోనాపార్టే. ప్రపంచాన్ని పీడిస్తున్న సర్వ అరిష్టాలు లండన్లోనే ఉద్భవిస్తాయి అన్నది నెపోలియన్ బోనాపార్టే. నేనే విప్లవాన్ని, నేనే విప్లవ శిశువును అని పలికినది నెపోలియన్. ఒకే ప్రజలు, ఒకే రాజు, ఒకే మతం, ఏ ప్రజల యొక్క వాంఛ స్పానిష్. పవిత్ర రోమన్ సామ్రాజ్యం పవిత్రం కాదు, అసలు అది పవిత్ర రోమన్ సామ్రాజ్యమే కాదు అన్నది నెపోలియన్ బోనాపార్టే. సంగీత విద్వాంసుడు ఫిడేలు ప్రేమించినట్లే నేను అధికారాన్ని ప్రేమిస్తా అని పలికినది మొదటి నెపోలియన్. నా తర్వాత ప్రళయం వస్తుందని పలికిన వారు పదిహేనవ లూయి. నేనే రాజ్యాన్ని అని పలికింది పద్నాలుగవ లూయి. వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం, ధాన్యం కోసం యుద్ధము అని చెప్పినది ముస్సోలిని. స్త్రీలకు ప్రసవం ఎలాగో దేశానికి స్వాతంత్రం అలాగా అని పలికినది ముస్సోలిని. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను జూలియస్ సీజర్. యుద్ధం రష్యా దేశంలో ఒక జాతీయ పరిశ్రమ అని అన్నది మీరాబో. ఫ్రెంచి విప్లవం ఆకాశం నుంచి ఉల్కాలాగా హఠాత్తుగా సంభవించిన విప్లవం కాదు అని అన్నది లార్డ్ ఆక్టన్. నేను ఉపన్యాసాన్ని ఇవ్వలేను కానీ ఇటలీని ఐక్యపరచగలను అని పలికినది కౌంట్ కవూర్. ఈ సెబాస్టపోల్ బురద నుండి నూతన ఇటలీ ఉత్పన్నమవుతుందన్నది కౌంట్ కవూర్. స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది అని పలికిన వారు హిట్లర్. ఆహారం కంటే పిరంగులే ముఖ్యమన్నది గోరింగ్, హిట్లర్ యొక్క అనుచరుడు. ప్రపంచం ఆధిపత్యమో లేదా పతనమో అని పలికినది రెండవ కైజర్ విలియం. లిపి పుట్టుకే నాగరికత ఆవిర్భావానికి చిహ్నం అని పలికినది గార్డాన్ చైల్డ్. మానవ పరిమాణ క్రమాన్ని ఒక గంట సినిమా తీస్తే అందులో యాభై తొమ్మిది నిమిషాలు శిలాయుగానికే సరిపోతుంది అన్నది హైమే వీలేని. విప్లవం రోగం వంటిది, అగ్నిపర్వతం లాంటిది, పుట్టు కురుపు వంటిది అన్నది మెటర్నిక్. రాజు భగవంతుని వారసుడు, చట్టం రాజు నుంచి ఆవిర్భవిస్తుందన్నది James one. The Great Wall of China ముందు ఈజిప్ట్ పిరమిడ్లు వెలవెలబోతాయి అన్నది వోల్టేర్. కంటికి కన్ను పంటికి పన్ను అని పలికినది బాబిలోనియన్ నాగరికత. ప్రజలు విన్నట్టు స్వర్గం వింటుంది, ప్రజలు చూస్తున్నట్లు స్వర్గం చూస్తుంది అన్నది కన్ఫూషియస్. మనిషి స్వేచ్ఛగానే జవి జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బంధితుడే అన్నది రూసో. పోరాడితే పోయేది లేదు బానిస సంకెళ్ళు తప్ప, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని పలికినది కార్ల్ మార్క్స్. నీకు బానిసగా ఉండడం ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండడం కూడా ఇష్టం ఉండకూడదు, అబ్రహాం లింకన్. భూమిపై పుట్టే ప్రతి వ్యక్తి ఆర్థికంగా నరకాన్ని సృష్టించిన వాడవుతాడన్నది టిఆర్ మాల్థస్. బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది అబ్రహాం లింకన్.